పాఠశాల అభివృద్ధి కొరక ఈరోజు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కె శశాంక గారిని కలవడం జరిగింది. మేము వెళ్ళగానే అందరినీ కూర్చోబెట్టి 15 నిమిషాలు మాట్లాడడం జరిగింది. పాఠశాలలో చేసే కార్యక్రమాలకు నేను వాట్సాప్లో చూస్తున్నామన్నారు. ఇంటికి 100 100 బడికి చందా మరియు వివిధ రూపాల్లో మొత్తం చందా సుమారుగా 15 లక్షలు వచ్చాయని చెప్తే సంతోషం వ్యక్తం చేసిందన్నారు. అతి త్వరలోనే స్కూల్ని సందర్శిస్తానన్నారు. గ్రామాభివృద్ధి గురించి, గ్రామానికి వచ్చిన అవార్డుల గురించి పోచంపల్లి సుధాకర్ రెడ్డి వివరించారు. అందుకు మాజీ సర్పంచ్ను అభినందించారు. గ్రామస్తులు చేస్తున్న కృషిని అభినందించారు. పాఠశాలకు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా సహాయం అందిస్తానన్నారు. పాఠశాల తరపున అభినందన పత్రం అలాగే పుష్పగుచ్చం ఇవ్వడం జరిగింది. ఈ చందాల రూపంలో వచ్చిన డబ్బులతో చేసే కార్యక్రమాలను వివరంగా చెబితే కలెక్టర్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. బడి పండుగకు ముఖ్యమైన మీటింగ్ ఉండడం వల్ల రాలేకపోయామన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వి విజయభాస్కర్ రెడ్డి, వందే మాతరం స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు రవీంద్ర, మాజీ సర్పంచ్ పోచంపల్లి సుధాకర్ రెడ్డి, మాజీ వార్డు సభ్యులు దూసరి గణేష్, మద్ది చైతన్యారెడ్డి, తల్లిదండ్రులు తాళ్ల వెంకటేష్, పాండాల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.